Okay sir.
Good morning, all of my journalist friends, both print and electronic media. ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలవడానికి గల కారణం ఏంటంటే, రామచంద్రపురం పురపాలక సంఘంలో దాదాపు మూడు నాలుగు సంవత్సరాల క్రితం జరిగినటువంటి పేద ప్రజలు దోచుకున్న విధానం ఇది. ఇదేంటంటే, ఈ రాష్ట్ర పూర్వ ముఖ్యమంత్రి గారు డాక్టర్ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలందరికీ కూడా దాదాపుగా ముప్పై ఐదు లక్షల మందికి, ముప్పై ఐదు లక్షల అరవై ఐదు వేల మందికి గృహ నిర్మాణం కొరకు ఇంటి పట్టాలు ఇవ్వటం, కొంతమందికి గృహాలు కూడా మంజూరు చేయడం జరిగింది. అట్లాగే రామచంద్రపురం పట్టణానికి సంబంధించి ఇక్కడ ఇక్కడికంటే కొంతమంది మిగిలిపోయిన వారు అనుకుంటాను. వారికి వెల్ల, వెల్లసవరం, ఏరుపల్లి, అసంబాద, ఉండూరు గ్రామాల్లో కూడా వారికి పట్టాలు ఇచ్చారు. దానికి లబ్ధిదారు ఒక కాంట్రాక్టర్ని చూపించి వెళ్ళు, ఆ కాంట్రాక్టర్ కొంత డబ్బులు ఇస్తే ఇల్లంతా అతను కట్టేసి ఇస్తాడని చెప్పి మెప్మా ద్వారా కొంత రుణాలు తీసుకుని అది కాంట్రాక్టర్లకు ఇచ్చారు. ఎంత ఎంత వసూలు చేశారంటే దాదాపుగా ఒక కోటి ఇరవై రెండు లక్షల తొంభై మూడు వేల రూపాయలు. ఈ ఒక్క కోటి ఇరవై ఇరవై రెండు వేల ఇరవై రెండు లక్షల తొంభై మూడు వేలు ఎవరెవరికి ఇచ్చారంటే, బి వెంకటరమణ కాంట్రాక్టర్, సమాచార హక్కు కింద పిల్లి శివకుమార్ అనే ఒక అబ్బాయి అడిగితే వారు ఇచ్చిన రిప్లై. ఆ కాంట్రాక్టర్ ఎవరో అడ్రస్ లేదు, ఆ కాంట్రాక్టర్ ఉన్న అనుభవం ఏంటో తెలియదు. అతనికి ఎనభై ఆరు లక్షల అరవై మూడు వేల మూడు అరవై మూడు వేల రూపాయలు ఇచ్చారు. అట్లాగే కె శ్రీనివాస్ అనే కాంట్రాక్టర్కి పద్నాలుగు లక్షల ఎనభై వేలు ఇచ్చారు. షేర్వాల్ టెక్నాలజీ షేర్వాల్ టెక్నాలజీ అని మనకి టిడ్కో హౌసెస్ కట్టినప్పుడు వాళ్ళు చేస్తారు షేర్వాల్ కంపెనీ. మరి షేర్వాల్ కంపెనీ వాళ్ళు ఏం చేశారు, గోల్డెన్ రాక్స్ అనే కంపెనీకి ఇరవై ఒక్క లక్షల యాభై వేలు ఇచ్చారు. మీ అందరికీ ఉన్న అనుభవం ఏంటి అసలు? నాకు తెలుసున్న ఇన్ఫర్మేషన్ అంటే మరి వాళ్ళ అడ్రస్ కూడా లేదు. నేను నాకు తెలిసిన సమాచారం ఏంటంటే, ఈ కాంట్రాక్టులు ఇద్దరు నెల్లూరు జిల్లాకు చెందిన వాళ్ళు. వాళ్ళకున్న అనుభవం ఏంటో, వారు అసలు ఏం చేస్తారో, వారికి రామచంద్రపురంలో పరిచయాలు ఏంటో ఏమి మనకి ఎవరికి తెలియదు. దీనికి అంతకీ కారణం ఎవరంటే, రింగ్ లీడర్ ఎవరంటే Shri K K Srikanth Reddy, who was worked as municipal commissioner from thirty ten twenty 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 two టూ ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు కమిషనర్గా పనిచేశాడు. అతను చేస్తున్నటువంటి వైభవం ఇదంతా. ఫోన్ ఇచ్చిన తర్వాత అది ఏమైనా వసూలు చేయగలిగారంటే ఆ డబ్బులు వసూలు చేయడం కూడా లేదు. మెప్మా పని ఏంటంటే, మెప్మా అంటే ఏంటి? Mission for elimination of poverty in municipal area, that is MEPMA. అదే రూరల్ ఏరియా అయితే SERP, society for elimination of rural poverty, that is the SERP. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ రెండింటిని జాయింట్గా ఒకే గొడుగు కిందకి తీసుకొచ్చి వీరు తయారు చేసే ప్రొడక్ట్స్ని ఈ రెండు కలపకపోతే కేవలం దేనికది ఇండివిజువల్గా చేస్తే వీళ్ళకి వీళ్ళు తయారు చేసిన ప్రొడక్ట్స్ తొందరగా సేల్ అయ్యే అవకాశం లేదు, తొందరగా వాళ్ళకి లబ్ధి చేకూరే అవకాశం లేదు. వాళ్ళ ప్రాపర్టీని మనం నిర్మూలించడం ఎలాగైతే రెండు ఒకే గొడుగు తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా అర్బన్ ఏరియాలో ఉన్నటువంటి బెనిఫిషరీస్ వారికి రూరల్ ఏరియాలో వారికి స్థలాలు ఇచ్చిన దానికి వీళ్ళు సహకరించి ఈ డబ్బులు మొత్తం తీసుకుని ఇది ఇచ్చారు. ఇది జనంగా సహజంగా అయితే ఇళ్ల స్థలాల ఇల్లు నిర్మాణానికి డబ్బులు ఉపయోగించకూడదు. ఉపయోగించకుండా వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు రుణాలు ఇచ్చి దీనికి వాళ్ళకి ఇల్లు కట్టడానికని ఆ సదరు కాంట్రాక్టులు అందరికీ ఇచ్చిన మహనీయుడు ఆనాటి కమిషనర్. సరే, దాని దీంట్లో హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా పూర్తి సమాచారం తెలుసు. వారు కూడా ఇల్లు మంజూరు చేస్తే సిమెంట్ స్టీల్ ఇచ్చారు. ఇప్పటి వరకు కనీసం ఒక్క ఇటుక కొట్ట పెట్ట కూడా పెట్టలేదు అక్కడ. అంటే ఏం చేస్తారు ఈ సిమెంట్ కానీ ఈ ఐరన్ కానీ? ఏమైంది? ఈ డబ్బులేమో వాడు పట్టుకుపోయాడు, ఈ ఐరన్ సిమెంటు నాయకులు ఇల్లు కట్టుకున్నారు. పోయిన వాళ్ళు ఎవరంటే ఇక్కడ లబ్ధిదారులు హౌసింగ్ డిపార్ట్మెంట్ ఏఈ గారు, జేఈలు వాళ్ళు పోయారు. ఏంటి అసలు దీని గురించి ఎందుకు ఎంక్వైరీ చేస్తాం? ఇన్ని సంవత్సరాలు అయింది, రెండు మూడు సంవత్సరాలు గతించిపోయింది. ఈ మూడు సంవత్సరాలు గతించిపోయకపోతే కనీసం దీని డబ్బులు వసూలు చేయాలనే శ్రద్ధ కమిషన్ ప్రజెంట్ కమిషనర్ గారికి కానీ లేదా మెప్మా వారికి కానీ ఎవరికి దీని మీద అసలు ఆలోచన లేదు. అంటే ప్రభుత్వం డబ్బు ఎవరు దోచుకు తినేసినా పర్లేదు, మనం చూస్తూ ఊరుకుంటే సరిపోతుంది, నేను ఉన్నప్పుడు చేయలేదు కదా అని ఈ కమిషనర్ గారు అనుకుంటున్నారు. దీనికి కా ఎవరు వసూలు చేస్తారు ఇక్కడ ఇప్పుడు డబ్బు? వీళ్ళకి ఇల్లు ఎవరు కడతారు? అంటే పేదవాళ్ళు బలైపోవాల్సిందేనా అనేదే అది. అసలు దేనికి ఉపయోగించకూడదు దానికి ఉపయోగించారు. అది కూడా సక్రమంగా ఏమైనా చేయగలిగారా? అది సక్రమంగా చేయలేదు. పోనీ అధికారులు మరో డిపార్ట్మెంట్ అధికారులను బలి చేయడం ఎందుకని ఊరుకున్నారా? అది చేయలేదు. అసలు హౌసింగ్ డిపార్ట్మెంటు నష్టపోయారు అధికారులు, ఇటు లబ్ధిదారులు నష్టపోయారు. పోనీ ఇక ఏమైనా ఇల్లు కనీసం మొదలు కూడా కాలేదు. అంటే ఈ ఇదంతా దీని దాదాపు మొత్తం ఇదంతా ఒక కోటి ఇరవై రెండు లక్షల తొంభై మూడు వేలు. ఈ డబ్బు అంతా కైంకర్యం చేసిన వాళ్ళు బాగానే ఉన్నారు.
ఎవరు పెట్టుకుంటారు ఇక్కడ హౌస్? ఎందుకు రికవరీ చేయాలి? నేను ముఖ్యమంత్రి గారికి కూడా లెటర్ రాస్తాను ఇవాళ. దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ కానీ లేకపోతే సిబిసిఐడి కానీ కేసు తరము చేసి ట్రాన్స్ఫర్ చేసి పూర్తిగా ఎంక్వైరీ జరిపిస్తే అసలు ముద్దాయిలు అందరూ, అసలు ముద్దాయి ఎలాగో కమిషనర్ అసలు ముద్దాయి, ఈ ఈ నెల్లూరు జిల్లాకు చెందినటువంటి బి వెంకటరమణ అతను ముద్దాయి, కె శ్రీనివాస్ కాంట్రాక్టర్ అతను ముద్దాయి, షేర్ వాల్ టెక్నాలజీ, ఆ షేర్ వాల్ టెక్నాలజీ కూడా ఎవరంటే గోల్డెన్ రాక్స్ కంపెనీ వారు నలుగురు నలుగురు ఐదుగురు ఉన్నారు. ఐదుగురిదే కాకుండా వెనకాల ఉండే నడిపించిన నాయకులు వాళ్ళ ముందు రావాలి. ఇక్కడ వాళ్ళన్న చూసుకునే ఎందుకు ఎందుకు వాళ్ళకి అంత అవసరం ఏమొచ్చింది? ఇటు హౌసింగ్ డిపార్ట్మెంట్ని ఇబ్బంది పెడుతున్నారు, ఇటు పేద ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు. ఖచ్చితంగా దీని మీద పూర్తిగా ఎంక్వైరీ చేసి either the enquiry may be conducted either vigilance or C B C I D, రెండింటి మీద ఏదో ఒకటి ముఖ్యమంత్రి గారి నియమం కూడా లెటర్ రాస్తున్నాను నేను. ఎవరు ఎన్నకాలం పీచి దోచుకు తింటారు ఇది? ఎంతకాలం పీడిస్తారు ఈ పేద ప్రజలందరినీ? ఇక్కడ పేద ప్రజలను పీడించడానికి పీడి డైవర్ట్ ఎవరు చేయమన్నారు మిమ్మల్ని? మెప్మా డబ్బులు తీసుకొచ్చి డైవర్ట్ చేయవలసిన అవసరం ఏమొచ్చింది? అది హౌసింగ్ డిపార్ట్మెంట్ సంబంధం, వాళ్ళు డబ్బు కట్టారు కాబట్టి వాళ్ళు ఇల్లు శాంక్షన్ ఇచ్చేసారు. డబ్బు ఎక్కడిదైనా వారు అడగలేదు. ఈ కుంభకోణానికి మందు కూడా బాధ్యత ఉంది కదా. అక్కడ municipality is a permanent body, municipality కూడా పర్మనెంట్ బాడీ. అక్కడ కమిషనర్ చేసినప్పుడు దాన్ని ఇప్పటికైనా మీరు కూడా ఎందుకు ప్రయత్నం చేయట్లేదు? ఇవన్నిటి మీద పూర్తిగా కనీసం మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లే వరకు మీరు ఎవరు పనిచేయరా? అవసరమైతే దీన్ని కేంద్ర ప్రభుత్వ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి మెప్మా పనేంటి? ఎవరు పేదరికాన్ని ఎరాడికేట్ చేయమని మెప్మా పని, మరింత పేదవాళ్ళంతగా తయారు చేయమన్నా ఈ డ్యూటీ. వాళ్ళు చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అవసరమైతే గృహిణులు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా తయారు చేసే వస్తువులకి ఇంకా నాణ్యత లేకపోతే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ పెట్టి స్కిల్ మాస్టర్స్గా తయారు చేయవలసిన పూచి మెప్మా. ఆ స్కిల్ మాస్టర్స్గా తయారు చేయవలసిన పూచి వాళ్ళదైనప్పటికీ దాని గురించి పట్టించుకోలేదు. ఈ డబ్బులు తీసుకొచ్చి వీళ్ళు తినేయటానికి ఏదైతే డైరెక్ట్గా తినేయటానికి ఆధారంగా ఉంటుందో, డైరెక్ట్గా తినేయటానికి అనుకూలంగా ఉంటుందో ఆ కార్యక్రమం చేసి ఈ కోట్లాది ఒక కోటి ఇరవై మూడు లక్షలు అంటే చిన్న విషయం కాదు. ఇక్కడ రామచంద్రపురం లాంటి చిన్న పట్టణంలో ఇల్లు కట్టుకోలేని స్థితిలో ఉన్నటువంటి పేదవాళ్ళని మరి కోటి పాతిక లక్షల వరకు వీళ్ళ కైంకర్యం చేశారంటే కైంకర్యం చేసిన వాళ్ళందరినీ కూడా ముద్దాయిలుగా కోర్టులో నిలబెట్టాలి. నిలబెట్టినప్పుడే కొంతవరకు ఈ దోపిడీలు ఆగుతాయి. అంతే తప్ప సంవత్సరాలు సంవత్సరాలు తరబడి దీన్ని గెంటుకుపోవడం నాది కాదు కాదు పని, నేనివ్వలేదని ఇప్పుడు కమిషన్ గారు అనుకోవడం తప్పే. మరి ఆ కమిషన్ గారు నేను ఎలాగో ఒక సంవత్సరం ఉన్నాను, ఆరు నెలల్లో పోతాను కాబట్టి మనం ఏదో దోసుకు పోదామని అతను అనుకోవడం, ఇవన్నీ తప్పు. కాబట్టి దీని మీద మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాను. ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేసి either C B C I D or విజిలెన్స్ కమిషన్ ఎంక్వైరీ వేసి అందరినీ కూడా మరి బోన్ ఎక్కించవలసిందే. వీళ్ళందరినీ, వీళ్ళ వెనకాల ఉన్న నాయకుల్ని, వీళ్ళు ఇల్లు కట్టుకున్నారా పేదవాళ్ళ సిమెంట్ మీరు డ్రా చేసుకోవడం, మీరు ఇల్లు నిర్మించుకోవడానిక పేదవాళ్ళ ఇల్లు మీద ఐరన్ తీసుకోవడం, ఇదా పని. మీరు హౌసింగ్ అయిన నిర్దాక్షిణ్యంగా కొంతమంది వెళ్ళిపోయేటప్పుడు అలో మన గొడవ అతని మీద నలభై లక్షల రూపాయలు అతను సొంత డబ్బు కట్టుకున్నాడు డిపార్ట్మెంట్కి, వాళ్ళ డిపార్ట్మెంట్కి. మరి ఈ పనులు చేస్తూ ఉన్నప్పుడు ఎందుకు విడిచిపెట్టాలి? మా పార్టీ గీత ఏ పార్టీ అయినా తర్వాత చూద్దాం. ముందు ఖచ్చితంగా దీని మీద ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ శిక్షించవలసిందే దీంట్లో. అదే పేద ప్రజలు కూడా మా పార్టీ వాళ్ళే. ఇలా దీంట్లో తినేసిన నాయకులు మా పార్టీ వాళ్ళని మేము చూస్తూ ఊరుకుంటే పేదవాళ్ళని ఎవరు రక్షిస్తారు? ఖచ్చితంగా వాళ్ళు మా పార్టీ వాళ్ళే. తిరిగి వెంటనే ఆ డబ్బులు వసూలు చేసి హౌసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా ఇల్లు అయినా కట్టించాలి, లేకపోతే మెప్మా డబ్బులు డైవర్ట్ చేయకూడదు కాబట్టి ఆ డబ్బులతో వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాల్సిందే, వాళ్ళతో ఇచ్చి చిరు వ్యాపారులతో పెట్టించవలసిందే. దీని గురించి కమిషన్, ఈ కమిషన్ నేను కూడా కోరుతున్నాను. వెంటనే మేము ఏదో నోటీస్ ఇచ్చామండి అయిపోతుందంటే తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ మన doctor B R Ambedkar district collector గారు కూడా లెటర్ పెట్టాను నిన్నే, రాత్రి మెయిల్ పంపించాను.
ఈ అవినీతి అంతా ఈ వైసీపీ గవర్నమెంట్లో జరిగిందంటారా మీరు?
అంతే, అప్పుడే జరిగింది.
ఆయ్. మరి అప్పుడు
గవర్నమెంట్కి సంబంధం ఏంటి? ఇది గవర్నమెంట్ సంబంధం. రామచంద్రపురం పురపాలక సంఘం ఇరవై ఈ ఇరవై ఐదు మధ్యలో జరిగింది, ఇరవై ఇరవై ఐదు మధ్యలో జరిగింది. అప్పటి వరకు బయటకు రానివారు కదా ఇది.
మరి అంటే అ- అప్పుడు అంటే అప్పుడు
ఎప్పటికైనా నాకు తెలిసిందంటే కలెక్టర్ గారు నోటీస్ ఇచ్చారు వీళ్ళకి.
కాదు సార్, ఇప్పుడు ఆ ప- మీ పార్టీకి సంబంధించిన కాదు కాదండి, మీ చైర్పర్సనే ఉన్నారు కదా, అప్పటికి వాళ్ళు కూడా తెలియదు అంటారా ఇది?
మా పార్టీ కాదు, ఎవరిని అడుగుతాను, అవును అడుగుతాను, తెలియకపోవచ్చు. చైర్పర్సన్ సంతకాలు ప్రతి ఫైల్ మీద సంతకం ఉండదు కదా. చైర్పర్సన్ కూడా తెలియకపోవచ్చు, తెలియకుండా జరిగి ఉండొచ్చు.
మున్సిపల్ కమిషనరు చైర్పర్సన్ దృష్టికి తీసుకురాకుండా చేస్తారండి.
చైర్పర్సన్ సంతకం ఎందుకు ఉంటుంది? ఎవరు
అంత ధైర్యంగా చేయగలరా?
చేయగల చేయగల శక్తివంతులలో అలా చేయలే చేయగల శక్తివంతులలో.
Who who is the backbone of that issue sir?
Chairperson chairperson signature is not necessary for all the files, on all the files. అన్ని ఫైల్స్ మీద చైర్పర్సన్ చూడరు. అంచేత వీళ్ళంత పనివాళ్ళు అంటే అంత పనివాళ్ళే, దాంట్లో నేను కాదని అన్నా.
మీరు అనే దాంట్లో ఇల్లు కట్టుకున్నారు అనే ఆరోపణ చేస్తా ఉన్నారు. ఇల్లు ఇందులో నుంచి ఇల్లు కట్టేసుకునేంత ధైర్యం ఎవరికి ఉంటుంది?
ఎవరు కూడా చెప్తారు. రేపు పొద్దున ఎంక్వైరీలో తేలుతుంది సార్. ఈ సిమెంట్ అంతా ఏమైపోయింది మరి? సిమెంట్ డ్రా చేస్తారు, ఐరన్ డ్రా చేస్తారు, ఇదంతా ఎవరికైనా నమ్మని నమ్ముకోవాలి, అదన్నా తెలియదు. వెనకాల ముద్ద ఎవరో తేలాలి. వీళ్ళంతా చిరుజోకులే, వీళ్ళేం పెద్ద అధికారులు ఏం కాదు. అసిస్టెంట్ ఇంజనీర్ ఉంటాడు ఇక్కడ, చిన్న ఉద్యోగస్తులే. అంత వాళ్ళంత ధైర్యం చేస్తారంటే వెనకాల ఎవరు నడిపించేదే చేస్తారు. వాళ్ళు కూడా అంత ఒకరు చేసే ధైర్యం ఉండదు వాళ్ళకి.
తేలనివ్వండి, తేలితే అన్నీ వస్తాయి. పోయినా ఇంకా వాళ్ళు కూడా ఇంకా నేనే బలవుతున్నాను వాళ్ళు ముందుకు వస్తే మరీ మంచిది. అవునవ్వండి, ఎవరైతే మనకి ముందు వాళ్ళకి డబ్బులు వసూలు చేస్తే వాళ్ళకి బ్యాంక్ వాళ్ళకి కట్టేయవలసిందే వాళ్ళ లబ్ధిదారులకి. నేను తీసుకుంటానంటే కదా
అంటే గతంలో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఇల్లు కట్టుకున్నాడు, అక్కడికి వెళ్ళిపోయిందని కానీ అనుకుంటున్నారా మీరు ఏమన్నా?
ఏమో ఎక్కడైందని వాళ్ళే చెప్తారు, హౌసింగ్ కూడా చెప్తారు మీకు. మనం ఎందుకు కంగారు పట్టడం?
ఎంక్వైరీ అయితే తెలుసు.
మనం కంగారు పట్టడం, ఎంక్వైరీలు వస్తుంది,
అయిపోయింది. ప్రెస్ మీట్లో ఉన్నాను,
అన్ని బయటపడతాయి.
అంటే ఇల్లు
తినేస్తున్నాను.
అన్నీ బయటపడతాయి,
కట్టుకున్నారు ఇల్లు కట్టుకున్నారు కదా అని చెప్పేసి మీరు అంటున్నారు కదా.
ఓకే.
వస్తాయి అన్నీ.
ఆ టైంలో ఆయన ఒకరు ఎందుకు కట్టుకున్నట్టు వేరే వాళ్ళు
ఇంకా ఉన్నారు.
ఆ, ఇంకా ఉన్నారు.
అయ్యో పవీన్.
అది అది వాళ్ళ పేర్లు చెప్తే.
ఇప్పుడు నెల్లూరు అని కాంట్రాక్టర్ కడతా అంటున్నారు, మీరు వచ్చాక నాకు తెలియదు అది లోకల్ లేని అంటే షేర్ వాళ్ళ టెక్నాలజీ వాళ్ళు నెల్లూరు ఏమో మరి
పవీనా? పవీన్. ఓకే పవీన్, ఓకే పవీన్, అలాగే
తీసుకుంటారా?
అవును,
అలాగే అలాగే.
కాంట్రాక్టర్లే నెల్లూరు అనేది ఒక సమాచారం వచ్చింది నాకు. అంచేత అది ఏదో తేలుతుంది. ఎక్కడికి వెళ్తారు? తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తే అన్నీ వస్తాయి.
మున్సిపల్ కాంట్రాక్టర్ ఇక్కడోడే, అతను బత్తాకెళ్ళరామని అంటారండి.
ఇక్కడండి.
అవ్వచ్చు, ఎవరుంటే ఇక్కడ వస్తే ఇక్కడ వాళ్ళే. అది రెండు అవుతుంది నెల్లూరా
అంటే is not belonging to Nellore sir.
తర్వాత మనకి దీనికి అడ్రస్ కూడా లేదు. ఎంత తెలియదు ఇచ్చారు చూడు రిప్లై. సమాచార శాఖ కింద రిప్లై అడిగితే ఆ కాంట్రాక్టర్ ఏ ఊరు అని కానీ ఏమీ లేదు. కె శ్రీనివాసన్ ఇచ్చారు, బి వెంకటరమణ అని ఇచ్చారు.
Bandaru Venkataramana, Koppisetti Srinivas.
ఎవరో ఉండి ఎవరైతే వాళ్ళే.
లోకల్ వాళ్ళే అండి మొత్తం.
అయిపోయిందా?
లోకల్ వాళ్ళు వీళ్ళిద్దరు.
ఎప్పటి నుంచి చేద్దాం.
అంటే ఏదైనా ఇల్లు షేర్ వాళ్ళ టెక్నాలజీ వాళ్ళు నెల్లూరు అంటారు.